శ్రీ సత్యసాయి జిల్లా అమరాపురం గ్రామంలో ఎంపీడీఓ కార్యాలయంలో మహాత్మాగాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో రోడ్లు, పారం పాండ్లు పనుల గురించి చర్చించారు. సమావేశానికి ఏపీడీ హాజరయ్యారు. ఇందులో ఎంపీడీఓ, ఏపీడీ సిబ్బంది, ఫీల్డ్ అసిస్టెంట్లు తదితరులు పాల్గొన్నారు.
రోజు ముఖ్యంగా మనము అమరాపురంలో బుధవారం రోజు ఉపాధి హామీ పథకం సిబ్బందితో ఏపీఓ, ఈసీ, టీఏఎఫ్ఎస్తో సమీక్షా సమావేశం నిర్వహించబడింది. ఈ సమీక్షా సమావేశంలో ముఖ్యంగా లేబర్ను పెంచాలి. అంటే మనకు టార్గెట్ 2000 మంది ఉన్నారు. ఆ 2000 మంది ప్రతిరోజు లేబర్ పెట్టాలనేది ముఖ్య ఉద్దేశం. అదేవిధంగా అందరికీ కూడా 100 రోజులు కంప్లీట్ చేయాలి. ఇంతవరకు మనము 646 కుటుంబాలకు 100 రోజులు కంప్లీట్ చేశాం. ఈ సంఖ్య 2500 కావాలి. 2500 కుటుంబాలు 100 రోజులు కంప్లీట్ చేయాలి. అదేవిధంగా మనము చేస్తున్నటువంటి పనులు క్వాలిటీగా, క్వాంటిటీగా పని చేయించుకోవాలి. ప్రతి పని దగ్గర కూడా field assistant, technical assistant, labour ఇంటికి వెళ్ళేంత వరకు అక్కడ ఉండాలని సూచించడం జరిగింది. అదేవిధంగా <clears throat> మనము ఏవైతే ఉపాధి హామీ పథకం ద్వారా పనులు చేస్తున్నామో ఆ పనులన్నిటికి కూడా నేమ్ బోర్డ్స్ అంటే శిలాఫలకాలు కూడా ఏర్పాటు చేయవలసిందిగా తెలియజేశాం. ఇవి ఈరోజు ఉపాధి హామీ పథకంలో చర్చించినటువంటి విషయాలు. Thank you.